గజ్వేల్ లో ముగిసిన రాష్ట్ర స్థాయి పద్మశాలి అధ్యక్ష ఎన్నికలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పద్మశాలి అధ్యక్ష ఎన్నికల సందర్భంగా ఆదివారం గజ్వేల్ పట్టణంలోని పద్మశాలి కళ్యాణ మండపంలో ఎనిమిది మండలాలకు చెందిన పద్మశాలి ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం ఏడు గంటల నుండి నాలుగు గంటల వరకు పోలింగ్ ప్రశాంతంగా కొనసాగింది. దీనిలో గజ్వేల్ పోలింగ్ సెంటర్లో ఆరు వందల ఎనభై రెండు ఓటర్లకు గాను నాలుగు వందల పది ఓట్లు పోలయ్యాయని ఎన్నికల అధికారులకు తెలిపారు. ఉదయం నుంచి నాలుగు గంటల వరకు ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ సరళి ముగుస్తుందని పోలింగ్కు సహకరించిన వివిధ గ్రామాల పద్మశాలి ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం అధ్యక్షుడు దేవులపల్లి రాజారాం మరియు సంఘం నాయకులు స్వర్గం రాజేశం, తాడేపల్లి శ్రీనివాస్, దేవదాసులు మాట్లాడుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పద్మశాలి అధ్యక్ష ఎన్నికలు గజ్వేల్ పట్టణంలోని పోలింగ్ సెంటర్లో ప్రశాంతంగా జరిగాయని, ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థులు ఎవరు గెలిచినా వారు సిద్దిపేట ప్రాంతానికి చెందినవారే అని పద్మశాలి ఎన్నికలకు సహకరించిన పద్మశాలి ఓటర్లందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు దుర్గాప్రసాద్, గాడిపల్లి శ్రీనివాస్, కమిటీ సభ్యులు సబ్బని నరేష్, ప్రేమ్ కుమార్, గాడిపల్లి శ్రీనివాస్, తలకుక్కుల రాజేశం, విజయ్, సత్యనారాయణ, గుండు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి రాష్ట్ర ఎన్నికలు జరిగినాయి. దాంట్లో బూర మల్లేశం గారు రాట్నం రాట్నం గుర్తుకు పోటీ చేశారు. మరియు రాజ్ కుమార్ గారు మొగ్గం గుర్తుకు పోటీ చేశారు. వాళ్ళిద్దరూ అధ్యక్ష పదవుల్లో ఇద్దరు రాజ్ కుమార్ గారును బూర మల్లేశం నిలబడ్డారు. మన రాష్ట్రానికి ఏ అధ్యక్షుడైనా ఈ ఇద్దరిలో ఎవరు గెలిచినా కానీ, బూర మల్లేశం గెలిచినా కానీ మరియు రాజ్ కుమార్ గెలిచినా కానీ మాకు చాలా సంతోషమే. వాళ్ళిద్దరూ మన సిద్దిపేట డిస్టిక్ వాళ్ళు కావడము మాకెంతో సంతోషదాయకము. ఇవాళ జరిగిన ఏడు గంటల నుండి నాలుగు గంటల వరకు జరిగిన ఓటింగులు చాలా ప్రతి ఊరు నుండి, అంటే జగదేవ్పూరు, ములుగు, మర్కూకు మరియు ఈ దౌలతాబాద్, రాయపోలు వీళ్ళందరూ వచ్చి ఎంత ఎండ అంటే ఇవాళ ఫార్టీ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండ కొట్టినంత ఉన్నది. ఆ ఎండలో కూడా వాళ్ళు అందరూ సంతోషంగా వచ్చి ఇక్కడ ఓటు వేయడం అనేది చాలా సంతోషదాయకము. ఈ ఓటుగా ఓట్లు ఎవరు గెలిచినా కానీ ఏమి ఎవరికి ఎవరైనా కానీ మనకు సహాయకారిగానే ఉంటారని నేను కోరుతున్నాను. ఈ వీళ్ళు ఏ ఏ ప్రెసిడెంట్ గెలిచినా కానీ మన పద్మశాలీలకు, బీద పద్మశాలీలకు సహాయపడాలని మరొకసారి కోరుతున్నాను నేను. వాళ్ళు గెలిచిన తడవదని వాళ్ళు మన బీద ప్రజలకు ఏ ఏ స్కీములు ఉన్నా కానీ వాళ్ళు తీసుకురావాలని కోరుతున్నాను నేను వచ్చే కొత్త ప్రెసిడెంట్ను. కాబట్టి నాకు ఈ ఆరు వందల పది ఆరు వందల ముప్పై ఓట్ల నాలుగు వందల పది ఓట్లు పోలైనాయి కాబట్టి మాకు చాలా సంతోషకరము. ఇంతమంది కూడా ఇన్ని ఊళ్ళ నుంచి రావడం అనేది, వాళ్ళు ఓటు వేయడం అనేది జరిగింది కాబట్టి వాళ్లకు నేను పేరు పేరున గజ్వేల్ పద్మశాలి సంఘ అధ్యక్షునిగా వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళందరికీ వాళ్ళందరూ ఎండల శ్రమించారు కాబట్టి వాళ్ళకు ఒకసారి మరి ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై.
చిలుకు ఓట్లకు గాను నాలుగు వందల పది ఓట్లు పోవడం, ఎండ కొట్టినా కానీ మంచి నవ్వుతూ ఉల్లాసంగా వచ్చి ఓటు అధ్యక్ష ఓ మంచి అధ్యక్ష ఎన్నుకోవడానికి ఓటు హక్కును వినియోగించుకున్నాడు. ప్రతి పద్మశాలి కులబాంధులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.